సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గజానన విజయము 6వ అధ్యాయము. శ్రీ గజానన్ మహారాజ్ వద్ద మక్కబుట్టలు వదిలి తేనెటీగల భయం వలన ప్రజలు పరిగెత్తిరి. శ్రీ గణేశాయ నమః. మంగళప్రదుడైన శ్రీహరి, నీ కృప కలిగితే అశుభాలన్నీ నాశనమైపోతాయి. ఈ విషయాన్ని యోగులు తమ అనుభవం ద్వారా తెలుసుకున్నారు. మహాత్ముని వచనాలపై దృఢ విశ్వాసముంచి, ఓ శ్రీనివాస, అంతా మంగళప్రదం కావాలనే ఆశతో నీ గడప దగ్గరకొచ్చాను. మరి నన్ను ఖాళీగా పంపితే ఆ కళంకం నీకే అంటుకుంటుంది. మంగళప్రదం కావాలనే ఆశతో నీ గడప దగ్గరకొచ్చాను. మరి నన్ను ఖాళీగా పంపితే ఆ కళంకం నీకే అంటుకుంటుంది. అంతేకాక సిద్ధుల వచనాలు అసత్యాలుగా రుజువవుతాయి. అందుచేత ఓ మాధవ, ఈ మూర్ఖు బాలునిపై కినుకు వహింపకు. బాలుని లోటుపాట్ల బాధ్యత తల్లిదండ్రులదే కదా. ఇది గుర్తుంచుకుని మీరేం చేసినా సరే. బంకట్లాల్ ఇంట్లో స్వామి ఉన్నప్పుడు ఒక చమత్కారం జరిగింది. షేగావ్కి దక్షిణాన ఉన్న పొలంలోనికి స్వామి కొంతమందితో కలిసి మొక్కజొన్న కంకులు తినటానికై వెళ్లారు. పొలంలో ఒక నుయ్యి ఉంది. దాని దగ్గరే ఒక పెద్ద చింత చెట్టు ఉంది. ఆ చెట్టు నీడలో మొక్కజొన్నలు కాల్చటానికి అంతా కూర్చున్నారు. క్రింద నుంచి పొగ చెట్టుపైకి వెళ్ళగానే దాని మీద ఉన్న తేనెటీగలన్నీ క్రిందనున్న వారి పైకి వచ్చి పడ్డాయి. నాలుగు వైపులా ఉన్న తేనెటీగలని చూచి అందరూ అటూ ఇటూ పారిపోయారు. ఆపద వచ్చినప్పుడు అందరికీ తమ ప్రాణమే చాలా ముఖ్యం అనిపిస్తుంది కదా. అందరూ పారిపోయారు. కానీ స్వామీజీ మాత్రము తమ ఆసనం మీద అలానే నిశ్చితంగా కూర్చొని ఉండిపోయారు. ఆయన ఏమాత్రం కదల్లేదు. తమ ఆసనం మీద స్వస్థచిత్తులై కూర్చొని ఆ తేనెటీగల గురించే ఆలోచించసాగారు. నిజం చెప్పాలంటే ఈ తేనెటీగలు, తేనెపట్టు, మొక్కజొన్న కంకులు, మరి నేను అన్నీ ఒకటే కదా. వాడొక్కడే ఆ భగవంతుడే అనేక రూపాల్లో ఉన్నాడు అనుకుంటూ భగవంతుని ఈ లీలా విలాసాన్ని చూడటంలో ఆనంద నిమగ్నులయ్యారు. ఇటు తేనెటీగలన్నీ వారిపై పడ్డాయి. చూడటానికి స్వామీజీ తేనెటీగల కంబళి కప్పుకున్నట్లుగా ఉంది. సిద్ధయోగుల మహిమను ఎవరు తెలుసుకోగలరు? తేనెటీగలు స్వామీజీని ఒళ్ళంతా కుట్టేశాయి. అయినా స్వామీజీ శాంతంగానే ఉన్నారు. ఇలా ఒక జాము సేపు గడిచిపోయింది. అక్కడ సురక్షితులుగానున్న భక్తులందరికీ స్వామి గుర్తుకొచ్చారు. బంకట్లాల్ దుఃఖంతో వ్యాకులయ్యాడు. నేను స్వామిని ఇక్కడికెందుకు తీసుకొని వచ్చాను అని బాధపడ్డాడు. నా కారణంగానే స్వామికి కష్టం కలిగింది, ఇది నా దౌర్భాగ్యము అని మరింత బాధపడసాగాడు. చివరికి ఆపదను ఎదుర్కొనటానికే నిశ్చయించుకున్నాడు బంకట్లాల్. బంకట్లాల్ మనసులోని మాటను స్వామీజీ తెలుసుకుని తన లీలను చూపించారు.
ఇక మీరు మీ చోటుకు పోండి. నా ప్రియ భక్తుడు బంకట్లాల్ నా దగ్గరకు వస్తున్నాడు. అతన్నేమీ చెయ్యవద్దు. అక్కడ ఉన్న వారిలో బంకట్లాల్ ఒక్కడే నిజమైన భక్తుడు. పాపం వ్యాకులుడై నా దగ్గరకు వస్తున్నాడు అన్నారు స్వామి తేనెటీగలతో. తేనెటీగలు స్వామి మాటలు విన్న వెంటనే వెళ్ళిపోయాయి. ఈ లీలను బంకట్లాల్ తన కళ్లతో స్వయంగానే చూచాడు. ఎదుట నిలబడ్డ బంకట్లాల్ని చూచి, బంకట్, భలే మంచి విందు ఇచ్చావు ఈవేళ. తేనెటీగలు నా మీద పడగానే ఈ ప్రసాద భక్తులంతా పారిపోయారే. అందుకే బంకట్, ఆపద వచ్చినప్పుడు భగవంతుడు తప్ప మరెవ్వడు నీకు సాయపడరని గుర్తుంచుకో. భగవంతుడు తప్ప మరెవ్వరూ నీకు సాయపడడని గుర్తుంచుకో. ప్రసాద భక్తులు ఆపద వచ్చినప్పుడు పారిపోతారే కానీ నిలబడరు. వారిని స్వార్థ భక్తులంటారు అన్నాడు స్వామీజీ. కొంతసేపు అయిన తరువాత బంకట్లాల్, స్వామి, ఏ కంసాలి వాడినైనా తోడుకొని వస్తాను. మీ శరీరంలో చిక్కుకున్న తేనెటీగల ముళ్లను విపత్తుల నుండి చిక్కుకున్న తేనెటీగల ముళ్లలను తీసివేస్తాడు. ఓ గురుదేవా, నేను మహాపాపిని, మిమ్మల్ని ఆపదకు గురి చేశాను. ముళ్ళు ఎన్నో మీ శరీరంలోకి చొచ్చుకుపోయాయి స్వామి. ఈ విపత్తు నుండి బయటపడటం ఎలా అని బాధతో అన్నాడు. అపరాధిగా మాట్లాడుతున్న బంకట్లాల్ని చూచి స్వామీజీ, అరే భయపడవలసిందేముంది? కుట్టటం అనేది తేనెటీగలకు స్వభావం కదా. దానివలన నాకేమాత్రం బాధ కలగలేదు. తేనెటీగలు కూడా సచ్చిదానంద స్వరూపిని ఒక అభిన్న రూపమేనని తెలుసుకున్నాను నేను. వాటిలో ఉన్న దేవుడే నాలోనూ ఉన్నాడు. ఒక చోటి నీరు మరొక చోటి నీటికి దుఃఖాన్ని కలగజేస్తుందా అన్న నగ్న సత్యాన్ని విన్న బంకట్లాల్ మాట్లాడలేకపోయాడు. ఇంత అయిన తరువాత కూడా కొంతసేపటికి ఒక కంసాలి శ్రావణంతో తన ముందు నిలబడి ఉన్నాడు. చూశారు స్వామి. నీ ఈ శ్రావణం ఎందుకు పనికొస్తుంది చూడు, ఈ ముళ్ళన్నీ బయటకు తీయటానికి నేనేం చేస్తాను అని తమ శ్వాసను బంధించారు. మరుక్షణంలో శరీరంలో చొచ్చుకుపోయిన ముళ్ళన్నీ బయటకొచ్చేశాయి. ఇదంతా తమ కళ్ళారా చూసిన వారందరికీ శ్రీ గజానుల దైవశక్తిలో ఏమాత్రం సందేహం లేకుండా పోయింది. కొద్దిసేపటి తరువాత మొక్కజొన్న పొట్టలు కాల్చి అందరికీ ఇచ్చారు. తిని సాయంత్రానికంతా తమ తమ ఇళ్లకు చేరుకున్నారు. ఒకసారి శ్రీ స్వామి తమ గురుబంధువు శ్రీ నరసింహస్వామిని చూడటానికి ఆకోట్ వచ్చారు. శ్రీ నరసింహస్వామి కోతశ్య ఆలి అనే పేరు గల మహాత్ముని శిష్యులు. వారు మరాఠా క్షత్రియులైనను జాతి వారైనప్పటికీ భగవద్భక్తి బలం వలన విఠల్ దేవునికి కంఠహారమే అయ్యారు. ఈ నరసింహస్వామి యొక్క చరిత్రగానాన్ని నా భక్త లీలామృతము అనే గ్రంథంలో సవిస్తారంగా గానం చేశాను. మరి ఇప్పుడు ఇక్కడ చెప్పదలుచుకోలేదు. ఆకోట్ అనే గ్రామం షేగాంకి సుమారు 18 కోసుల దూరంలో ఉంటుంది. ఆశ్రిత వస్త్రులైన శ్రీ గజానులు తమ మనోవాంఛితంగా ఆకోట్ గ్రామం వచ్చారు. దానికి దగ్గరలోనే ఉన్న ఒక అడవిలో శ్రీ నరసింగజీ ఉండేవారు. వారు తమ సాధన కోసము జనానికి దూరంగా ఏకాంతవాసం చెయ్యటానికి ఇష్టపడేవారు. ఆ ఘోరారణ్యం నిర్జన ప్రదేశం అవటం వలన చాలా భయంకరంగా ఉండేది. అందులో వేప చెట్టు, వటవృక్షాలు, రాతాంజన వృక్షాలు వితిన్ బ్రాకెట్స్ వృక్ష విశేషం. దీని పూల కాటుక పెట్టుకున్నట్లయితే రాత్రిపూట స్పష్టంగా కనిపిస్తుంది. మొదలైన వన వృక్షాలెన్నో ఉన్నాయి. ఈ చెట్లను ఆధారం చేసుకుని నానా రకాలైన లతలు, వల్లరులు ఉన్నాయి. నేల మీద గడ్డి మొలిచింది. రకరకాలైన పాములు ముక్త సంచారం చేస్తూ ఉండేవి. అలాంటి ఘన అరణ్యంలో ఉన్న గురుబంధువును చూడటానికి తిన్నగా శ్రీ స్వామి వచ్చారు. ఒకే రకమైన మనఃప్రవృత్తులు కలవారే ఒకరికొకరు కలుసుకుంటారు. నీరు నీటితోనే కలుస్తుంది. విజాతీయ ద్రవ్యాలు మరో వాటితో కలియటం అసంభవం కదా. గజానులను చూడగానే స్వామి నరసింగులు ఎంత ఆనందం పొందారో వర్ణించటం కష్టం. ఒకరు హరి, మరొకరు హరుడు, విష్ణు ఒకరు, ఒకరు శివశంకరులు. వీరు తిరుగాడే పరమేశ్వరులే. ఒకరు దశరథ తనయులైన శ్రీరాముడైతే మరొకరు వసుదేవ తనయులైన శ్రీకృష్ణులే. ఒకరు వశిష్ఠులైతే మరొకరు మునిశ్రేష్ఠులైన పరాశరులే. మరి ఒకరు గంగా తటమైతే మరొకరు గోదావరి పవిత్ర తటమే. ఒకరు వజ్రమైతే ఒకరు కౌస్తుభమణి. ఒకరు వైనతేయులైతే మరొకరు అంజనీపుత్రులు. అట్టి వారిద్దరూ కలుసుకొనటం వలన ఇద్దరికీ అత్యంతానందం కలిగింది. ఇద్దరూ ఒకే ఆసనం మీద కూర్చుని ఆంతరంగికంగా మాట్లాడుకోసాగారు. తమ తమ అనుభవాలు చెప్పుకోసాగారు. శ్రీ గజానులు శ్రీ నరసింహస్వామితో ఇలా అన్నారు. ఓ నరసింగజీ, నువ్వు చాలా మంచి పని చేశావు. ఈ ప్రపంచంలో ఉండే లోక కళ్యాణం చేశావు. నేనంతా వదిలేసి యోగ విద్యనాధారంగా ఆ సచ్చిదానంద తత్వాన్ని తెలుసుకొనటానికి ప్రయత్నించాను. ఈ యోగ విద్య ఎంత గూఢమైందో సామాన్యుడు తెలుసుకొనుట కష్టము. ఇందులో ఎన్నో విచిత్ర సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. అవన్నీ సామాన్యుడికి తెలిసేవి కావు. యోగ విద్యలోని అంతర్తత్వాన్ని దాచటానికి నేను పిచ్చివాడి వేషాలు వేయాల్సి వస్తోంది. సామాన్యుల నుండి తప్పించుకోవటానికి నేను పిచ్చివాడినయ్యాను. ఈశ్వరతత్వాన్ని తెలుసుకోవటానికి శాస్త్రకారులు మూడు మార్గాలు చూపారు. అవి కర్మ, భక్తి, యోగము అనేవి. మార్గాలు వేరైనా లక్ష్యం ఒకటే, అదే భగవత్ప్రాప్తి. యోగి అయిన వాడు తన యోగ విద్యపై ఉన్న అహంకారాన్ని మనసులో ఉంచుకున్నట్లయితే చరమ లక్ష్యాన్ని చేరలేడు. తామరాకులపై నీటి బిందువుల వలె యోగి నిరాసక్తుడుగా ఉంటేనే సాధించటంలో తప్పక సఫలీకృతుడవుతాడు. ఓ నరసింహస్వామి, ఈ ప్రపంచంలో ఇలాంటి స్థితే ఉంటుంది. పతి, పత్ని, కొడుకు, కూతురు వీరి విషయంలో కూడా పూర్తిగా అనాసక్తులుగానే ఉండాలి. నీటిలో ఉన్న రాయి నీటిని తనలోకి చేరనివ్వదు. అలాగే ఈ లోకంలో ఉంటూనే నిరాసక్తులుగా ఉండాలి. మరి ఇలానే ఈ లోకంలో ఉంటూ ఏమాత్రం ఆపేక్ష లేకుండా ఉంటూ భగవంతుణ్ణి నీ చిత్తాన్నుంచి ఏమాత్రం వేరు కానీయకు. అప్పుడు నీకనుభవమైనది ఏదీ ఉండదు. నీవు, నేను, శేషశాయి అయిన ఆ భగవంతుడు అంతా ఒకటే, అభిన్నులం. అద్వైత జ్ఞానుల వల్ల జనానికి జనార్దునికి మధ్య ఎప్పుడూ అభిన్నత్వము ఉంటుంది. ఈ విషయాన్ని తెలుసుకున్న నరసింహజీ, హే బంధు, మీరు నన్ను చూడటానికి స్వయంగా రావటం నా సద్భాగ్యము. మీరు నాపై ఎంత దయ చూపారో చెప్పటానికి నా దగ్గర పదాలే లేవు. అశాశ్వతమైనది నష్టమైపోవటమే ఈ లోకపు అసలైన రూపము. దీని మూల్యమెంత? మధ్యాహ్నపు నీడల్ని శాశ్వతమని ఎవరనుకుంటారు? మీరు సెలవిచ్చినట్లే చేస్తాను. తమరు అప్పుడప్పుడు ఇక్కడికి వస్తూ ఉండగలందులకు ప్రార్థిస్తున్నాను. ఈ లోకంలో ప్రారబ్ధాన్ని అనుసరించే మంచి చెడులను అనుభవించాల్సి వస్తుంది. ఈ లోకంలో ప్రారబ్ధాన్ని అనుసరించే మంచి చెడులను అనుభవించాల్సి వస్తుంది. మిమ్మల్ని నన్ను ఏ కారణంగా భగవంతుడు ఈ లోకానికి పంపాడో ఆ కార్యాలు తప్పక పూర్తి చేద్దాము. నేను మీకు చిన్న సోదరుణ్ణి. ఇక ముందు కూడా మనం ఇలాగే కలుసుకుంటామని మాటివ్వండని ప్రార్థిస్తున్నాను. శ్రీరాముని రాక కోసం నంది గ్రామంలోని భరతుడు ఎదురు చూచినట్లుగా నేను అకోటా గ్రామంలో ఉండి మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. యోగ క్రియ ద్వారా మీరు నన్ను కలియటానికి ఒక్క క్షణమాత్రంలో రాగలుగుతారు. యోగులు కాలికి నీరు కూడా తగలకుండా క్షణమాత్రంలో మూడు లోకాల్లోనూ ముక్త సంచారం చేసి రాగలుగుతారు. ఇట్టిదియే యోగ విద్య మరి అని వేడుకున్నారు. ఇలాంటి ఆధ్యాత్మిక చర్చలలోనూ స్వవిషయాలతోనూ ఆ రాత్రంతా గడిపేశారు. ఇద్దరూ ప్రసన్నచిత్తులే. నిజానికి నిజమైన మహాత్ముల మధ్యనే ఇలాంటి చర్చలు జరుగుతూ ఉంటాయి మరి. కపట యోగులైతే ఒక చోటికి రాగానే వాద వివాదాలు, దెబ్బలాటలు మొదలు పెడతారు. అందుచేతనే కపట సాధువులకు ఆమడ దూరములో నిజమైన యోగులు ఉండాలి మరి. లేకుంటే కపటులు తాము పట్టిన కుందేటికి మూడే కాళ్ళని నిరూపించటంలో ఏమైనా చెయ్యగల సమర్థులు. ఏమైనా చిల్లు పడిన నావ నావలోని వారిని దరికి చేర్చగలదా? జనసామాన్యం అసలైన వాటి వైపు కన్నా కపటమైన వాటిపై ఎక్కువ మొగ్గుతుంది. మహాతత్వము ఆశ్రమంలోనూ జ్ఞానంలోనూ కవిత్వంలోనూ లేదు. అది స్వానుభవంలోనే ఉంది. అనుభూతిని పొందినవాడు దొంగ బంగారానికి ఇష్టపడడు. వాడు వేశ్యను గృహిణిగా చేసి కూర్చోబెట్టడు. గజానులు నరసింగులు ఇద్దరూ సాక్షాత్కారాన్ని పొందటం వలన డాంబికాన్ని అసహించుకునేవారు. ఎవరో ఒక పశువుల కాపరి ద్వారా మహాత్ములైన శ్రీ గజాననులు నరసింగజీని చూడటానికి అకోటా గ్రామం వచ్చారని జనానికి తెలిసిపోయింది. జనం ఆనందంతో నారికేళలు పుచ్చుకుని స్వామి దర్శనంకి పరిగెత్తసాగారు. త్వరగా నడవాలి కదా, భాగీరథి నదుల సంగమం ఈ అరణ్యంలో జరిగింది మరి. ఈ సంగమ ప్రయాగలో స్నానమాడి తరిస్తాను. ఈ ఉత్సవాన్ని చేజేతులా జారవిడవకూడదు అనుకుంటూ ఒకరితో ఒకరు నడవసాగారు. కానీ వారి దౌర్బల్యం వల్ల గజానులు శ్రీ నరసింగుల వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. శ్రీ స్వామీజీ ఒకసారి తమ శిష్యులతో కలిసి సంచారం చేస్తూ దర్యాపూర్ అనే గ్రామాన్ని చేరారు. దానికి దగ్గరలోనే శివర్ అనే ఒక చిన్న పల్లె ఉంది.
అది చంద్రభాగా నది ఒడ్డున ఉన్నది. అక్కడ ప్రజాభూషణుడనే ఒక సజ్జనుడు ఉండేవాడు. శ్రోతలారా, ఈ చంద్రభాగా నది ఆ పండరీపురంలో ఉన్నదే. ఇది ఒక స్థానీయ నది మాత్రమే. ప్రజాభూషణుడు నాలుగు భాషల్లో పండితుడు. అతని కీర్తి విదర్భ దేశమంతా పాకింది. అతడు సూర్యభక్తుడు. అతడు రోజూ చంద్రభాగా నదిలో స్నానమాడి సూర్యునికి అర్ఘ్యం సమర్పించటానికి వచ్చేవాడు. ఉషక్కాలంలో మేల్కొని కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసేవాడు. ప్రజాభూషణుడు చన్నీళ్ల స్నానమే చేసేవాడు. అత్యంత నిష్టగలవాడైనప్పటికీ పండితులలో మంచి గౌరవం కూడా ఉంది ప్రజాభూషణునికి. అతని తపఫలాన్ని ప్రసాదించటానికే బహుశా స్వామీజీ వచ్చారేమో. స్వామి నది ఒడ్డున కల ఒక ఖాళీ ప్రదేశంలో మౌనంగా కూర్చున్నారు. అదే సమయంలో ప్రజాభూషణుడు స్నానానికని నదికి వచ్చాడు. అది ఉదయం సమయం. అరుణోదయ కాంతులు నాలుగు వైపులా ప్రవహిస్తున్నాయి. కోడి కూతలు వినిపిస్తున్నాయి. చాతక భరద్వాజ పక్షులు సూర్యునికి స్వాగతం పలకటానికా అన్నట్లు తూర్పు దిశ వైపు సాగిపోతున్నాయి. అరుణోదయం కాగానే తమస్సు అంటే అంధకారం పండితుల నుంచి అపండితులు ముఖం చాటేసినట్లు తన ముఖం చాటేసింది. అలాంటి ప్రభాత వేళలో స్వామీజీ బ్రహ్మానందమగ్నులై నదీ తటాన కూర్చున్నారు. వారి శిష్యులంతా మండలాకారంలో కూర్చుని ఉన్నారు. వారంతా చూడటానికి గజానన భాస్కరుని కిరణాల వలె ఉన్నారు. సూర్యునికి అర్ఘ్యమివ్వటానికి వచ్చిన వజ్రభూషణుడు ఎదుట కనిపించిన జ్ఞాన సూర్యుడిని చూచాడు. సూర్యుని బోలిన ఆ మహాత్ముడు ఆకర్షణీయమైన కాంతితో ఆజానుబాహువలే శరీరము కలిగి నాసికాగ్రాన తమ దృష్టిని కేంద్రీకరించి ఉండటాన్ని అతడు చూచాడు. అట్టి మహాపురుషుని చూచిన ప్రజాభూషణుడు అమితోత్సాహంతో సూర్యునికి అర్ఘ్యమివ్వటానికి వచ్చిన వజ్రభూషణుడు ఎదుట కనిపించిన జ్ఞానసూర్యుడిని చూచాడు. సూర్యుని చూచాడు. అట్టి మహాపురుషుని చూచిన వజ్రభూషణుడు అమితానంద భరితుడై పూజా సామాగ్రిని తీసుకుని స్వామి వైపు పరిగెత్తాడు. అతడు అర్ఘ్యాన్ని స్వామి పాదాలకు స్వామి పాదార విందాలకు అర్పించి ప్రదక్షిణ కూడా చేశాడు. మిత్రాయ నమః, సూర్యాయ నమః, భావనే నమః, ఖగాయ నమః అంటూ సూర్యస్తవనం చేసి 12 సార్లు ప్రణామం చేశాడు. తర్వాత స్వామికి హారతి పట్టాడు. సాష్టాంగ ప్రణామం సమర్పించాడు. తర్వాత స్వామిని స్తోత్రం చేయటం ప్రారంభించాడు. వినమ్రుడై నేటి వరకు నే చేసిన కొద్దిపాటి తపశ్చరణ ఫలితము తమ సాక్షాత్ దర్శనం వలన పొందాను. నా జీవితం ధన్యమైంది. నేటి వరకు సూర్యమండలంలోనే ఉన్న సూర్యునికి అర్ఘ్యమిస్తూ వచ్చాను. కానీ నేడు అదే సూర్యభగవానునికి విత్ ఇన్ బ్రాకెట్స్ జ్ఞానయోగికి ప్రత్యక్షంగా అర్ఘ్యం ఇచ్చే సౌభాగ్యం కలిగింది. ఓ పూర్ణ బ్రహ్మవై జగత్తును పరిపాలించే జ్ఞానమూర్తి, ఇలా ప్రతి యుగంలోనూ మీరెన్నిసార్లు అవతరిస్తారో అట్టి అవతారాన్ని దర్శించని వారు భవరోగ చింతయుక్తులవుతారు. హే గజానన గురువర్య, నాపై ప్రసన్నులై కృపా కటాక్షాన్ని ప్రసాదించు అని స్తుతించి వారి పాదాలను స్పృశించాడు. మహాత్ములు అతనిని లేపి తన అక్కున చేర్చుకున్నారు. తల్లి బిడ్డను అక్కున చేర్చుకున్నట్లు వజ్రభూషణ్ణి ప్రేమ వాత్సల్యంతో ఆలింగనం చేసుకున్నారు. అతని మస్తకం పైన తమ కృపాహస్తాన్ని ఉంచి, ప్రజాభూషణ్, నీకెప్పుడూ జయమగుగాక. కర్మ మార్గాన్ని ఎప్పుడూ విడవకూడదు. కర్మ విధిని ఎప్పుడూ నిరర్థకమని అనుకోవద్దు కూడా. తామరాకుపై నీటి బిందువు వలె నీవెప్పుడూ ఆసక్తిరహితుడవై ఉండాలన్నది గుర్తుంచుకో. కర్మలను చేస్తూ ఫలితాన్ని త్యాగం చేసేవానికే భగవత్ప్రాప్తి కలుగుతుంది. నిరాసక్తుడై కర్మను చేసినట్లయితే దాని ఫలితము అనుభవించనక్కర్లేదు. ఇక నీవు ఇంటికి వెళ్ళు. నేను చెప్పినది శ్రద్ధగా గుర్తుంచుకో. నువ్వు ఆర్తి పిలిచినప్పుడెప్పుడైనా సరే నీకు తప్పక నా దర్శనం లభిస్తుంది అని ఉపదేశం చేసి ఒక శ్రీఫలాన్ని ప్రసాదించి షేగావ్ వెళ్ళిపోయారు. నిజానికి షేగావ్ పేరు శివగ్రామం అయిన తరువాత తరతరాల వాడుకలలో షేగావ్ అనే అపభ్రంశనామం దానికి మిగిలింది. అదే ఇప్పుడు విదర్భ ప్రాంతంలో వాడబడుతోంది. ఆ ఒక్క గ్రామంలోనే 17 పాటిళ్ళు అనే పాటిలు మున్సబ్బులు ఉండేవారు. స్వామీజీ షేగాం వచ్చారు. కానీ స్థిరంగా ఎప్పుడూ అక్కడ ఉండలేదు. ఎప్పుడూ తమ ఇచ్ఛానుసారం భ్రమించేవారు.
అకోట్, అకోలా, మల్కాపూర్ ఎన్నెన్నో ఊళ్ళు తిరిగారు. నక్షత్రాలెన్ని లెక్కించగలము? నక్షత్రాలన్నీ ఎన్నెన్ని లెక్కించగలము? జ్యేష్ఠమాసం వెళ్ళిపోయింది. శ్రావణ మాసంలో ఆంజనేయ స్వామి కోవెలలో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. షేవ్గావ్లో ఉన్న ఆంజనేయ స్వామి కోవెల చాలా ప్రాచీనమై విశాల మందిరము. షేవ్గావ్లో ఉన్న మున్సబులంతా ఆంజనేయ స్వామి భక్తులు. మున్సబు గ్రామ పెద్ద కావటం వలన ఆయన ప్రభావం ఆ ఊరి మీద ఎంతైనా ఉంటుంది. మనము ఏది చెయ్యమంటే ఊళ్ళో వాళ్ళందరూ అదే చేయాల్సి వచ్చేది. ఈ ఉత్సవం ఒక మాసం రోజులు జరుగుతుంది. నిత్యము అభిషేకాలు, పురాణ పారాయణలు, హరికథలు, అన్నదానము మొదలైన ధార్మిక కార్యక్రమాలు జరిపిస్తూ భక్తులు సంతుష్టులయ్యేవారు. ఈ ఉత్సవానికి ముఖ్య నిర్వాహకుడు ఖండు పాటిల్ అనేవాడు ఉండేవాడు. అతడు సజ్జనుడు. శ్రోతలు ఈ పాటిల్ బిరుదు జ్యేష్ఠమాసం వెళ్ళిపోయింది. శ్రావణ మాసంలో ఆంజనేయ స్వామి కోవెలలో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. షేవ్గావ్లో ఉన్న ఆంజనేయ స్వామి కోవెల చాలా ప్రాచీనమైన విశాల మందిరము. షేవ్గావ్లో ఉన్న మునసబులంతా ఆంజనేయ స్వామి భక్తులు. మునసబు గ్రామ పెద్ద అవటం వలన ఆయన ప్రభావం ఆ ఊరి మీద ఎంతైనా ఉండేది. మునసబు ఏది చెయ్యమంటే ఊళ్ళో వాళ్ళందరూ అదే చేయాల్సి వచ్చేది. ఈ ఉత్సవం ఒక మాసం రోజులు జరుగుతుంది. నిత్యము అభిషేకాలు, పురాణ పారాయణాలు, హరికథలు, అన్నదానము మొదలైన ధార్మిక కార్యక్రమాలు జరిపిస్తూ భక్తులు సంతుష్టులయ్యేవారు. ఈ ఉత్సవానికి ముఖ్య నిర్వాహకులు ఖండు పాటిల్ అనేవాడు ఉండేవాడు. అతడు సజ్జనుడు. శ్రోతలు ఈ పాటిల్ బిరుదు దొంగ పులి చర్మం కప్పుకున్నటువంటిది సుమా. అందుచేత గ్రామ ముఖ్యుడైన పాటిల్ అంటే గ్రామ ప్రజలు భయపడేవారు. గ్రామాన్నుంచి సాధించగలిగేది రావుగారి వల్ల కాదు మరి అనే నానుడొకటి మరాఠీ భాషలో ఉంది. శ్రావణ మాసంలో ఉత్సవాన్ని చూడటానికి శ్రీరామ్జీ వచ్చేశారు. స్వామి నేనిక ఆంజనేయ స్వామి కోవెలలో ఉంటానన్నారు. బంకట్లాల్తో దీనికి నువ్వు బాధపడవద్దు. సాధువులు, యోగులు, మహాత్ములు, ఫకీరులు ఈ సంసారబంధమైన ఇళ్లల్లో ఉండరా మరి అని నేను ఉండరా మరి? నేను పరమహంస అయిన పరివ్రాజకున్నయ్యే. అందుకని నేనిక ఈ కాలంలోనే ఉండదలిచాను. అందుకనే నేను ఈ ఆలయంలోనే ఉండదలిచాను. నువ్వు కోరినప్పుడు వస్తానులే. ఈ అంతర్భావాన్ని నీకొక్కడికే చెప్పాను. జగద్గురు శంకరాచార్యుల వారు లోక కళ్యాణం కోసం ఎప్పుడూ భ్రమణ చేస్తూ ఉండేవారు. మహాయోగులు మశ్చీంద్రనాథులు, జలాంధ్రనాథులు ఎల్లప్పుడూ అడవుల్లోనే చెట్లల్లోనే ఉండేవారు. మహావీరుడైన రాజా శివాజీ దుష్టులైన యువకులను ధిక్కరించి హిందూ సామ్రాజ్య స్థాపనం కావించాడు. శివాజీ సమర్థ రామదాసు అతన్నెంతో ప్రేమించేవారు. అయినా సమర్థులు శివాజీకి దూరంగా సజ్జనగఢ్లో నివసించేవారు. ఇవన్నీ చక్కగా విచారించిన తరువాత కూడా నన్నింటికి రమ్మని మొండిపట్టు పట్టకు. నేనిదంతా నీ శ్రేయస్సు కోసమే చెప్పేది అన్నారు. వివశుడైన బంకట్లాల్ స్వామి మాటలకు తల ఒగ్గాడు. స్వామీజీని ఆలయంలో చూసిన తరువాత ఎంతో ఆనందించాడు. భాస్కర్ పాటిల్ ఎప్పుడూ స్వామి నంటి పెట్టుకుని ఉండి వారి సేవ చేయసాగాడు. దాసగణు విరచితమైన శ్రీ గజానన్ మహారాజ్ గారి యొక్క గ్రంథము ముముక్షువులకు యోగి పుంగవుల పాదారవిందములు చేసి సేవ చేసే సన్మార్గాన్ని చూపించుగాక. శ్రీ స్వామీజీని ఆలయంలో చూసిన వారందరూ ఎంతో ఆనందించారు. భాస్కర్ పాటిల్ ఎప్పుడూ స్వామి నంటి పెట్టుకుని ఉండి వారి సేవ చేయసాగాడు. దాసగణు విరచితమైన ఈ గజానన విజయం అనే గ్రంథము ముముక్షువులకు యోగి పుంగువుల పాదారవిందముల సేవ చేసే సన్మార్గాన్ని చూపించుగాక. శుభం భవతు. శ్రీ హరిహరార్పణమస్తు. ఇది షష్ఠోధ్యాయ సమాప్తః. జై సాయి మాస్టర్.